అండి, మీకోసం రెడీగా కలిపి ఉంచాను కాఫీ, తాగండి.
అయినా ఒకటే తీసుకొచ్చావు, రెండు తెస్తే చెరువుడు తాగుతుంది కదా.
ఏంటండి ఎప్పుడు మర్చిపోతారు? కార్తీక మాసం కదా. కార్తీక మాసం కాఫీ అంటే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను, మీకు తెలీదా?
ఇలాగ కార్తీక మాసం అని, ఆషాఢ మాసం అని, శ్రావణ మాసం అని నెలకు 30 రోజులు కూడా ఉపవాసాలు జాగరాలు చేస్తూ ఉంటే ఎలాగ తెలుసు చెప్పు.
ఆ,
అయినా నీ భక్తికి మెచ్చి భగవంతుడు సీత, నీ భక్తికి మెచ్చి భగవంతుడు ప్రత్యక్షమయ్యి సీత నీకేం కావాలో కోరుకో అన్నాడే అనుకో, అప్పుడు ఏం కోరుకుంటావు?
దానికే ఉందండి, 7 వారాల నగలు, పట్టు చీరలు, నాలుగే నాలుగు ఇల్లాలు కోరుకుంటాను.
4 ఇల్లాలు సరిపోతాయా?
చాలండి, సరిపెట్టుకుంటాను.
ఒకటి మన ఇద్దరికీ సరిపోతాయి.
సరిపెట్టుకుంటాను. ఎందుకంటారేంటి మీరు?
చెప్పు.
ఎందుకంటారు? ఒకటి మన ఇద్దరు ఉండడానికి, అర్థమైందా?
అవును,
నాలుగు రెంట్కి ఇచ్చుకుంటాం కదండి. ఆయనకేమీ తెలీదు, ఊరికే ఎందుకు ఎందుకు అంటారు.
మూడు రెంటకి ఇచ్చుకుంటాం, ఒకటి మన ఇద్దరు ఉంటాం.
ఆ, ఆ, అవును, కానీ నా భగవంతుడు నా భక్తికి మెచ్చి నాయుడు నీకేం కావాలి అని అడిగాడు అనుకోండి, ప్రత్యక్షమయ్యి మీరు ఏమై కోరుతారు?
అబ్బా, నేనేంటి అడుక్కుంటాను? భగవంతుడా నాకు బుద్ధి జ్ఞానం ప్రసాదించు అని కోరుకుంటాను.
ఆ, ఓరి వెర్రి మొగుడా, అవునులేండి, ఎవరికి లేకపోతే అదే కోరుకుంటారు. ఆశ్చర్యపోయింది చాలు. కానీ మీరు 10 ఏళ్ళయింది పెళ్ళయి, ఎప్పుడైనా నిజం చెప్పారా? నేను ఈరోజు ఒకటి అడుగుతాను, అబద్ధం ఆడకుండా నిజం చెప్పాలి. తప్పు చేశారా ఎప్పుడైనా?
సీత, నిన్ను కట్టుకున్న తర్వాత తప్పు చేయడమా?
ఆ, ఆ,
అయినా అందగాళ్ళ రాశివి, సుగుణ సుందరవి, వయ్యారి భామవి, ఇంత అందమైన దాన్ని కట్టుకున్న తర్వాత నేను కాదు ఆ బ్రహ్మదేవుడు కూడా తప్పు చేయడు.
ఉమ్, అబ్బో, ఆ, ఓ, ఆ. అబ్బా, ఎప్పుడు చూసినా అదే అంటారు. అది కాదండి, ఏదైనా తప్పు చేశారా?
నేను తప్పు చేయడం ఏంటే? నిన్ను కట్టుకున్న తర్వాత నేను ఈ ప్రపంచాన్నే మర్చిపోతున్నాను తెలుసా?
ఎప్పుడు మీరు ఇదే చెప్తూ ఉంటారు, కానీ అసలు ఎప్పుడైనా తప్పు చేశారా? గుర్తు తెచ్చుకోండి.
తప్పు చేశారా అంటే
ఆ,
ఒకసారి తప్పు చేశాను.
ఏంటి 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 చెప్పండి చెప్పండి.
మీ నాన్నగారు చెప్పిన మాట విని నీ మెడలో తాళి కట్టాను చూసావా, అది.
ఆ, ఆ.